నమస్తే రైతులున్నారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతులున్నారా చూడండి, మా టమాటా చెట్లకి గ్రోత్ ఈ విధంగా రావడానికి నేను ఎన్ని డోసులు యా మందు వాడానో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే పది మంది రైతులకి తెలియజేయండి, తెలియని రైతులు తెలుసుకుంటారు. రైతన్నులారా రైతన్నులారా నా టమాటా చెట్లకి ఈ రోజుకి ముప్పై ఎనిమిది రోజులు రైతన్నులారా. చూడండి సైడ్ బ్రాంచెస్, ఈ కాండం చూడండి రైతన్నులారా. మనకి ఈ కాండం వేపుగా రావడానికి మనం ఆర్గానిక్ మెథడ్ ప్లస్ డ్రిప్పుల్లో ఎరువు వాడితే మాత్రం సూపర్గా రిజల్ట్ అయితే వస్తుందన్న. ఇప్పటికే పూత ఒక్కొక్క చెట్టుకి ఒక కొమ్మలో పది నుంచి పన్నెండు వరకు ఉన్నాయన్న. ఆకులు షేడింగ్తో పాటు సైడ్ బ్రాంచెస్ కాండము సూపర్గా అయితే వచ్చింది. ఇలా రావడానికి మనకి మెయిన్ నాటినప్పటి నుంచి వేరు వ్యవస్థ అనేది బలంగా భూమిలోకి పోతే మనకి చెట్టు అనేది డెవలప్ అవ్వడానికి hundred to hundred percent result అయితే నేను వాడిన ఆర్గానిక్ మెథడ్లో చూస్తారు. చూడండి, ఇప్పుడిప్పుడే పిందెలు స్టార్ట్ అవుతున్నాయి. చెరుకు గల్లాగా ఉన్నాయన్న ఈ కాండం మాత్రము. ఇప్పటి వరకు మూడు డోసులు వదిలాను. నాలుగో డోసు వదిలి రిజల్ట్ అనేది కొంతమందికి తెలియ తెలియకుండా అది వాడితే వేస్ట్ అంటున్నారు. నేను మాత్రం వాడి రిజల్ట్ అయితే చూశాను, అందుకనేసి ఈ వీడియో పెడుతున్నాను. మీరు కూడా వాడింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ నేను అప్డేట్ ద్వారా తెలియపరుస్తూనే ఉంటాను మీకు. నాటినప్పుడు నాటిన పదిహేను రోజుల తర్వాత విట్రో కంపెనీ వారి తక్షణ అన్న మూడు వందల డెబ్బై రూపాయలు ఉంటుంది ఒక లీటరు, మూడు వందల డెబ్బై రూపాయలు ఉంటుంది. ఫస్ట్ డోస్ వదిలినా మళ్ళీ టెన్ డేస్కి సెకండ్ డోసు, మళ్ళీ థర్టీ డేస్కి త్రీ డోస్ వదిలినా, ఇప్పుడు ఫోర్త్ డోస్ వదిలి మీకు ఈ వీడియో పెడుతున్నా చూడండి. విట్రో కంపెనీ వారి తక్షణ దాని కాంబినేషన్ అన్న ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఒకసారి వదిలిన, మూడు పంతొమ్మిదిలో ఒకసారి వదిలిన, బెనివే కూడా ఒకసారి వాడినా అన్న. సూపర్ గ్రోత్ అయితే ఉంది. Thank you for watching అన్న. విట్రో.